Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో చేశానండి. ముందుగా మేము నా చాలా ఫస్ట్ టైం ఇస్తాను, అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి డైలీ వేర్ శారీస్ అండి. Georgette క్లాత్తో వస్తున్నాయి. చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక అన్నీ కూడా చాలా బాగున్నాయి. టోటల్ కూడా 12 శారీస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా చూపిస్తాను. వీడియోని స్కిప్ అనేది చేయకుండా చివరి దాకా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ప్రతి ఒక్కళ్ళు కూడా షేర్ అనేది చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. అలాగే ఇది వచ్చేసి ఎల్లో కలర్ శారీ అండి. పింక్ కలర్ బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుంది. పల్లో ఉంటుంది. క్లాత్ కూడా ప్యూర్ Georgette క్లాత్ అండి, చాలా బాగుంటుంది. అలా వీటి కాస్ట్ అయితే 350 మాత్రమే, 350 మాత్రమేనండి. 2 తీసుకున్నా 3 తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది స్కై బ్లూ కాంబినేషన్ అండి. అంబ్రిల్లా డిజైన్ అనేది వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. ఈ విధంగా అయితే కనుక పల్లో వస్తుందండి. డైలీ వేర్కి అయితే కనుక చాలా చాలా బాగుంటుంది. ఓన్లీ కూడా 350 మాత్రమే. 2 తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో వచ్చేసి 4 కలర్స్ అనేది ఉన్నాయండి. 5 కలర్స్ ఉన్నాయి. ఇదైతే డార్క్ మ్యాచింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే కనుక చూసారు కదా, హార్ట్ సింబల్ శారీస్ అండి. ఇవన్నీ కూడాను 4 కలర్స్ అనేది వచ్చాయి. బ్లౌజ్ జాక ప్లెయిన్ వస్తుంది. వైట్ కలర్ మ్యాచింగ్తో వచ్చేసింది. బాగుందండి కాంబినేషన్ అయితే కనుక. అన్నీ కూడా శారీస్ చాలా చాలా బాగున్నాయి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. Thanks for watching friends. In the next video.